ఓకే, నమస్కారం. ఈరోజు ఏదైతే ఉదయము ఒక అహంకారిక పూరితంగా విర్రవీగుతూ కామాంధకారంతో కళ్ళు మూసుకొని ఒక వ్యక్తి గతంలో శక్తి అనుకుంటున్నాడు. ఈరోజు ఒక సాధారణమైన వ్యక్తి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ప్రెస్ మీట్ ఎలా ఉందంటే, బాగా డిక్కీ పడిచిన కోడంట చికెన్ కొట్టు ముందు వచ్చి తొడగొట్టిందంట. ఏమైద్ది? ముక్కలైద్ది, ముక్కలైపోద్ది పక్క రోజు చికెన్ లేకి. అట్టా ఉంది అతను పెట్టిన ప్రెస్ మీట్ విధానం. ఏం మాట్లాడతావా? సభ్య సమాజం అసహించుకునేటట్టు మాట్లాడే బూతులు మాట్లాడతావా? ఎంత దారుణం బూతులు, లంజా కొడుకుల బూతులు మాట్లాడతావా? నేనేం ఇంగ్లీష్ ఇంగ్లాండ్ ఇంగ్లీష్ మీడియం చదువుకుని వచ్చినాను కాదు, వీధి రోడ్లతో పీవీఆర్ స్కూల్లో చదివిన నేను. మాకు సంస్కారం ఉంది, కండవాకి విలువిస్తున్నాం. నాకు నీకన్నా వంద బూతులు వచ్చు, గల్లీలో తిరిగిన వాళ్ళం, నీలా స్టార్ హోటల్ తిరిగిన వాళ్ళం కాదు. మనుషుల్ని కొట్టిస్తాడు జనార్దన్ అంటాడు. నువ్వు పశువుల్ని కొట్టించావంటావా? అతనికి ఏమన్నా సంబంధం ఉందా? మురళీకి ఫైనాన్షియల్ మ్యాటర్లో కొట్టుకున్నారు వాళ్ళు. రాజకీయ సంబంధం ఉంటే ఎట్టుంటుంది కోటింగ్లో అధికారం వచ్చినప్పుడు వాళ్ళు ఏదో కొట్టుకున్నారు. నువ్వేం చేసావయ్యా? నీ మీద మాట్లాడితే నేను ప్రెస్ మీట్ పెడితే కొట్టే మురళి ఉన్నావు. నేను ప్రెస్ మీట్ కూడా పెట్టలా. మన పార్టీ అప్పటి నేను నీ దాంట్లో ఉన్నా, మన పార్టీ బాగుపడాలి, మళ్ళీ ఇంకోసారి అధికారం రావాలి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేస్తున్నా అని చెప్పి మీలాంటి లుచ్చాలు బచ్చాలు మాట్లాడుతున్న విషయం మాట్లాడితే నువ్వు పాతిక మందిని ఇంటి మీద పంపిస్తావు. వచ్చి కొడాలి జిందాబాద్ అని వాళ్ళకి దమ్ము లేక, నీ పేరైతే దమ్ము లేక ధైర్యం లేక కొడాలి జిందాబాద్ అంటూ మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, అప్పుడు వాళ్ళు సిక్స్త్ క్లాసు, ఇప్పుడు నైన్త్కి వచ్చారు. మా కొడుకు అప్పుడు ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు, ఇప్పుడు ఇంటర్కి వచ్చాడు. వాళ్ళని కొడుతూ కుర్చీలు పగలగొట్టి నా బండి పగలగొట్టి భయభ్రాంతులకు గురి చేసావు. సరే, వాళ్ళు గట్టి బిడ్డలు కాబట్టి భయపడలా. అదే ఇంకొకరైతే ఏం చేస్తారో ఆత్మహత్య చేసుకుంటారు. నీలాంటి బూతులొద్దు, మా బాబు గారిని గౌరవిస్తున్నా. నీలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు అంతటితో వదిలేవా? నైట్ మళ్ళీ ఒంటి గంటప్పుడు రౌండ్లో ఇప్పించావు. పక్క రోజు నేను తలదాచుకోవాలా భయపడలే. ఇప్పటివరకు ఎన్నో ప్రశ్నలు తలదాచుకున్నాడు భయపడ్డాను. నన్ను పుట్టించిన మా నాన్న, నన్ను నేను కన్నా మా కొడుకు ఇద్దరు బ్యాగ్ ఇచ్చి ఉదయాన్నే ఏడు గంటలకు వస్తే నువ్వు వెళ్ళిపో ఏదో కూడా అన్నాడు. సరే, వాళ్ళు విజయవాడ ఏమంటే గుంటూరు పోయినా ఆ కథ తెలుసు. కొట్టించి వీడియోలు తీపిచ్చి షూటింగ్లా చేపించి మోకాళ్ళ దండేపించి సారీలు చెప్పించుకొని బూతులు బండ బూతులు తిని మా అమ్మని తెప్పిస్తావా? మా అమ్మని నీకేం చేసిందిరా మా అమ్మ? తొంభై తొమ్మిది నీ దిక్కు లేకపోతే ఎలక్షన్లో మా అమ్మ లిమ్కా ఇప్పించింది. లిమ్కా ఇచ్చి మా నాన్న నీ జీబెక్కి జిప్పించింది. సిగ్గు లేదా నీకు? మా ఇంటికి గౌరవించేది లేదా? పైగా అది అయిపోయాక ఇప్పటివరకు ఎప్పుడు చెప్పలే నేను, ఎందుకంటే బాధపడతారు, సమాజం బాధపడుతుంది, ఫ్రెండ్స్ బాధపడతారు, మా ఆర్యవైశ్యులు మరి ఏడుస్తారని చెప్పలా. కారులో ఏం మాట్లాడావు నువ్వు?
వాడు సుభాని గారు మళ్ళీ రెండు దెబ్బలు కొట్టి కారులో ఫోన్ ఇచ్చి ఒక మాట చెప్పించాడు, డాష్ కుడిస్తేనే వదిలిపెడతానని చెప్పని నా చేత చెప్పించాడు. అప్పుడు మీ కొడుకు ఏమంటే యా యా అన్నాడు. నువ్వేమని మాట్లాడావు గుర్తుందా? అరే లంజా కొడక, ఉద్దాపరిచిందంటరా, తమాషా జరుగుతున్నావా, నిన్ను చంపేస్తా అని నువ్వు మాట్లాడా నాతో ఫోన్లో, అన్నీ తీపిస్తా. ఎందుకు ఇప్పటివరకు బయట పెట్టా? నువ్వు ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడావు జనార్దన్ గారిని, ఆయన పర్సనల్ విషయాల్ని ఆయన అప్పులు చేశాడు. అయింది వ్యక్తిగత, ఆయన వ్యాపారం చేస్తాడు, అప్పు చేసుకుంటాడు, వడ్డీలు కడతాడు, బ్యాంకుల ద్వారా తెచ్చుకుంటాడు, వడ్డీలు కడతాడు, వ్యక్తిగతం. ఏం మాట్లాడుతున్నావు? నేను నువ్వేదో అనుకుంటున్నావు ఆ రోజు రూమ్లో దొరికాను కొట్టావని. నేను ఆర్యవైశ్య జాతిలో మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు కాదు, గద్దర్ చెంచయ్య విప్లవ పోరాటాల యోధులు గదర్ పార్టీ పెట్టాడు. ఆ అంశంలో కనిగిరి అంశంలో పుట్టిన ఆయన కనిగిరి బ్రిటిష్ సైనికులను గడగడలాడిచ్చాడు. ఆఫ్టర్ ఆల్ పెద్ద పెద్ద మట్లో కలిసిపోయారు రాజులు. నువ్వెంత, నీ బతికెంత తిడతావా? చూపిస్తాం చూపిస్తాం, నీకు ఆధారాలు సహా తెప్పిస్తా మొత్తం. నువ్వు గతంలో కాపు ప్రముఖ నాయకుడు, ఒంగోలు ప్రకాశం జిల్లా డీసీసీ అధ్యక్షుడు చేసినటువంటి పసుపులేటి మాలకొండనాయుడు తెలియని వాడు, దమ్మున్న నాయకుడు. ఆ కాపు నాయకుడు మంగమ్మరాజు దగ్గర ఒకటి పాయింట్ ఇరవై ఐదు ఎకరాలుంటే ఏం చేశావు? నీ అంచుల ద్వారా, నీ లక్ష్మణ్ సిఐ ద్వారా బెదిరించి వాళ్ళని లొంగ తీసుకొని అప్పటికప్పుడు లైట్లు, నువ్వు కరెంటు మంత్రి అయినప్పుడు కరెంటు వేయించుకొని అదంతా ఆక్రమించి నాలుగు చేతులు మార్చి ఐదో చేతికి అమ్మేశావు. అది నిజం కాదా? వాళ్ళ ఆవిడ కాళ్ళ వాళ్ళ పడి వచ్చి నీకు మద్దతు కూడా పలికింది రెండు వేల పంతొమ్మిదిలో. అయినా నీకు కనికరం లేదు. అది నీ యొక్క భావం. కాపులంటే నీకంత చులకన వాళ్ళ చెప్తా వాళ్ళు. కమ్మపాలెం సబ్జెక్టులో నేనేమీ చేయలేదు, జనార్దన్ దండెత్తాడన్నావు. అయిపోయాక ఏం చేశావో తెలుసా నీకు? ఒక కుర్రోడు ఆరు లైట్ ఉంటాయి, సమ్ పేరు నాకు కరెక్ట్గా తెలియదు, సమ్ సామాజిక వర్గం యావ తీసుకొట్టించావు వన్ టౌన్లో సమ్ రాజేష్ ద్వారా. అది మీ కొడుకు చూశాడు వీడియో లైవ్లో, అలవాటు పడ్డాడు. రెండో కోటింగ్ ఎక్కడిచ్చారో తెలుసా? తాలూకాలో అదే కమ్మపాలెం సంఘటించిన ఇంకొక వ్యక్తిని తీసుకెళ్ళి ఎరగొట్టేసి కాళ్ళు పైకి కట్టి కొట్టి వీడియో చూశాడు మీ అబ్బాయి. అది అలవాటు పడే గుప్తా. అది మూడో వీడియో. మీరు ఫస్ట్ వీడియో నాది కాదు బాబు, నాది మూడోది. నా నెంబర్ మూడు, మాకు ముగ్గురు పిల్లలు, నీకు సినిమా ఉంటుంది త్వరలో. తర్వాత ఒంగోలులో ప్రముఖ నర్సింగ్ హోము, గతంలో ఎమ్మెల్యేలో పోటీ చేశారు, చాలా మంచి వ్యక్తులు. వాళ్ళ కాంపౌండ్ బాగా కొట్టించడం, డబ్బులు వసూలు చేయడం చేయలేదా నువ్వు? ప్రమాణం చేస్తావా? కాణిపాకం గుడికి వస్తా నేను, వాళ్ళ వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు తెలుగుదేశం కష్టపడ్డారు, బాగా అభివృద్ధిలో ఉన్నారు, వాళ్ళు వస్తారు, నువ్వు రాగలవా? వసూలు చేయలేవు, నిరూపించగలవా? ప్రముఖ ఎముకల డాక్టర్ హాస్పిటల్ కడదామని ప్లానింగ్ తెచ్చుకొని మొత్తం చేస్తే యాభై కోట్ల ప్రాజెక్టు.
టెన్ పర్సెంట్ అంట. వీడు బాబు గారి సొత్తు ఒంగోలు హప్తా వసూలు చేస్తావా పది పర్సెంట్? ఎవడి ఇవ్వాలా నీకు? అక్రమం ఉంటే సక్రమం చేసుకోమని చెప్పాలి. ఒక రాజకీయ నాయకుడికి గెలిపించే దేనికి? దోచుకోమని దాచుకోమని కాదు, ప్రజలకు సేవ చేయమని. నువ్వు టెన్ పర్సెంట్ ఐదు కోట్లు వాళ్ళు ఏం చేశారు? మేము ఇవ్వలేము అని చెప్పి కన్స్ట్రక్షన్ మొత్తం ఇప్పుడు మన ప్రగతి భవన్ ఎవరు కట్టుకుంటున్నారు, నా దగ్గర ఉంది. అసలు గతంలో హర్షద్ మెహతా కుంభకోణం వచ్చింది, అది ముంబైలో వచ్చింది, దేశం మొత్తం తెలిసింది. కానీ నీ యొక్క చేతకాంతనం వల్ల నీ టైంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు ఒంగోలులో సిట్స్ ఇది కుంభకోణం జరిగింది, భూ కుంభకోణం, నకిలీ పట్టాలు ప్రపంచమంతా తెలియజేశావు. ఒంగోలు నీ పుణ్యాన చెడుగా ప్రపంచమంతా చూసింది. సిగ్గుండాలి, సిగ్గుపడు నువ్వు. నీ టైంలో జరిగింది. అయితే ఫ్లెక్సీ సబ్జెక్టు ఏమని మాట్లాడానా? నేను ఫ్లెక్సీ ఏమని కట్టించాను? దమ్ముంటేరా చూసుకుందాం ఇప్పుడు ఆపన్నా దా, ఇప్పుడైనా దమ్ముంటారా? ఒక్కనే ఉంటారా అక్కడ నీ షాపులో? నీకు చేత అయితే వంద మంది వస్తావో, పది మంది వస్తావో, బలగంతో వస్తావో, గంజాయిలతో వస్తావో, రా ఆపిచ్చు, టచ్ చేసి చూడు, నువ్వు ఒంగోలు వదిలిపోతావో పోవో చూస్తా. అయినా జనార్దన్ గారికి ఏం సంబంధం ఉంది? నేను ఏదన్నా ఇప్పటికి నూట పది ప్రెస్ మీట్లో లేకపోతే వంద వీడియోలు చేశా. ఈ రోజు నా ముగ్గురు బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మా తల్లి చనిపోయిన తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఫ్లెక్సీలు నా సొంత డబ్బులతో అప్పు చేసి కట్టించా. జనార్దన్ గారికి అసలు ఎవడికి నేను ఎవడి మాట విన్నో. నా వెనక ఒక బాస్ ఉన్నాడు, ఆ బాస్ మాట ఏంట, నా బాస్ నేనే. ఒకసారి ఎమ్మెల్యే అయితే నువ్వు మర్చిపోయినా, ఫస్ట్సారి ఎమ్మెల్యే అయినప్పుడు నీ పరిస్థితి ఏంటయ్యా? నువ్వు తిరగడానికి కారు లేకపోతే బుషిరెడ్డి కారులో తిరిగావు, బుషిరెడ్డి కారులో. ఇప్పుడు ఎన్ని కోట్ల కార్లో తిరుగుతున్నావు? ఏ వ్యాపారం ఉంది నీకు? పాన్ కార్డు లేదు, కరెంట్ అకౌంట్ లేదు, మీ అబ్బాయికి లేదు, నీకు లేదు. యాడి నుంచి వచ్చినాయి నీ డబ్బులు? అవన్నీ చెప్తే సిగ్గుతో తలంచుకుంటే మేము అక్కడ ఉన్న వాళ్ళము. అప్పుడు విషయాలు చెప్పకూడదు కాబట్టి కొన్ని చెప్పము. మాకు విజ్ఞత ఉంది, జ్ఞానం ఉంది, తల్లిదండ్రులు ఇచ్చినది. నీకు మర్చిపోయినా అది చెప్ప అదైపోయిందా? వెంచర్లు అక్రమాలు జరిగితే వాడేవుడు గుప్తాగాడు అంటావు. నేను భారత రాజ్యాంగంలో ఒక పౌరుణ్ణి, ఎక్కడికైనా వెళ్ళి ప్రశ్నించే హక్కు నాకుంది. ఒక అన్యాయం జరిగినప్పుడు, అక్రమం జరిగినప్పుడు పార్టీల పదవులు బందా, స్థాయి బందా, మాట్లాడే దమ్ము గుండె గలేజా ఉన్నాడు ఎవడైనా పోయి ఇలా అన్యాయం ఇరవై నాలుగు సెంట్లు అంటావు. అసలు నీకు ఎకరాకి సెంట్లకి గదులకి తేడా తెలియదు. నువ్వే నీ వ్యాపారం ఏంది? ఉదయం అయితే ఎన్ని ముక్కలో తెలుసు, ఎన్ని లోపల తెలుసు, బయట ఆడేది తెలుసు. నీకు ఎకరాలు తెలియదు. నాకేం తెలియదు ఎకరాల గురించి. మా బా భాస్కర్ రెడ్డి అన్నావు, నువ్వు తెలియదు కాబట్టి నోరు మూసుకొని కూర్చో. మీ భాస్కర్ రెడ్డిని రమ్మని రేపు వెంచర్ దగ్గరికి, నేను నిరూపిస్తా అక్రమాలు. విర్రవీగుతున్నావు. ఏమండి భాస్కర్ రెడ్డి రేపు రమ్మనండి. రేపు పన్నెండు గంటలకి నేను వెంచర్ దగ్గరికి, నీ విల్లాస్ దగ్గరికి వస్తా. నీకు దమ్ముందా?
నేను ఆధారాలతో వస్తా, కాగితాలతో. నీకు దమ్ముందా? దా చొక్కా ఇప్పుతా, నువ్వు కూడా రాడికి రా చూసుకుందాం. ఎలా లంజా కొడుకులు అంటావా? రేపు వచ్చేవాళ్ళు లంజా కొడుకు అంటావా? ఎవర్రా లంజా కొడుకులు? రేపు రా, వైశ్య దమ్మున్న నా కొడుకుని రా. నువ్వు వంద మందితో రా, వెయ్యి మందితో రా, నా సినిమా చూపిస్తా. ఆగుతాను, రేపు రా, ఒక్కనే వస్తా, నీ మందితో రా, మార్బలంతో రా. నేను పార్టీని కూడా అడ్డం పెట్టుకోను, కన్నా కూడా లేకుండా వస్తా రేపు. నేను ఏం మాట్లాడుతున్నావు? వెంచర్కి వచ్చి మాట్లాడితే లంజా కొడుకుని చెప్పుతా కొడతావా? ఎవరిని కొడతావురా? నువ్వు చేసింది అక్రమాలు, దుర్మార్గం. ఎస్సీ కూడా ఇప్పుడు కూడా చెప్పాడు అజయ్, రేపటి ధర్నాకు వస్తా అన్నాడు. కాళ్ళు పట్టించుకుంటావా? దళితులకు నీకు అంత చిన్న చూపా? తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు జనార్దన్ మీద ఎన్ని ఆరోపణలు చేస్తావా? అతనికి వెంచర్ సంబంధం కానీ, ఫ్లెక్సీలు కానీ, నేను పెట్టే ప్రెస్ మీట్ కానీ ఒక్క మాట ముందు చెప్పను. వాట్సాప్ పెడతా వచ్చిన లింకుని, అంత మటుకే కానీ ఎటువంటి మాట రెండున్నర సంవత్సరం నుంచి ఆయన నేను చేతి ఎత్తుతాడు కానీ ఆయన నాకు చేయడు. ఎప్పుడు మా బిడ్డల మీద, ముగ్గురు బిడ్డల మీద, మా తల్లి మీద, చనిపోయిన తల్లి మీద ఒట్టేస్తున్నా. లేస్తే కుంటోరు తింటోరు మీద పోయినట్టు ఏమయ్యా నీకు అంత అహంకారమైన బ్లూజన్. అతను ఏందో ఈ రోజు దాకా దామచర్ల జనార్దన్ ఉన్నాడు. నేను మాటిస్తున్నా, సాయంత్రం ఆరున్నర తర్వాత డీజే ఎత్తుతున్నాడు అవతారం. నీకు దమ్ముందా? డీజే ప్లే చేసి దమ్ముందా? అరే అధికారంలో ఎవరున్నారా? డీజే నువ్వున్నా? ఈ రాష్ట్ర చరిత్రలో సిగ్గుచేటు ఒంగోలుకి నలభై వేలు తోడిపోయావు, ముప్పై ముప్పై నాలుగు వేల అరవై మూడు వేలు అరవై మూడు వేలు పోయావు. సిగ్గు లేదా? సిగ్గు రాలేదా? ప్రజలు నమ్మారేమో భూ కబ్జా నమ్మేది నమ్మకుంటే ఎందుకు వేస్తారా ఓట్లు? ఏ సుబ్బారావు దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఆయన వ్యాపారాలు తీసుకున్నా, వడ్డీకి తీసుకున్నా, బదులు తీసుకున్నా, వ్యాపారం పార్ట్నర్షిప్ తీసుకున్నా, తీసుకున్నాడు తీసుకోలేదో నీకు తెలుసా? నిరూపించగలవా నువ్వు? ఆయన తరపు నేను చెప్తున్నా, డీజేగా అవతారం ఎత్తిస్తా. నువ్వు అనవసరం గెలికావు, నిప్పు రవ్వను గెలికావు. రేపటి నుంచి ఫేట్ చేయి. నువ్వు నైట్ వెళ్తున్నావు అంటే ఊరికి ఉందా? రేపు ఉంటావా? దమ్ముందా? మూడు నెలల్లో అప్పులు తీర్చుకుంటా. ఏం ఆడితే నీకు వస్తాయి? ఏం వ్యాపారం చేస్తే వస్తాయి? బయట ఊరు పోయి ఏం చేస్తే వస్తాయి డబ్బులు నీకు? నీకు వ్యాపారం ఉందా? సాపారం ఉందా? ఏమన్నా ఉందా? కొట్టు ఉందా? బంగ్లా ఉందా? ఏముంది? నాకు రెండు వ్యాపారాలు ఉన్నాయి, నన్ను అడిగేవాడు లేడు. నువ్వేమనుకుంటున్నావు నా గురించి? రాజ్యాంగం చదువుతున్నా, భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించింది మా బాసు, దళిత నాయకుడు, దళితుడు అనకూడదు, భారత జాతి ముద్దు బిడ్డ రచించ. ఇదిగో జడ్జి జడ శ్రావణ్ కుమార్ నాకు కొనిచ్చాడు ఆరు వందల యాభై పెట్టి, నా పోరాటం చేయి గుప్తా, ఈ నా కొడుకుని వదలొద్దని. అలానే విప్లవ పోరాటం శ్రీశ్రీ చదువుతా నేను, ఖాళీగుండా నీలాగా పేకాటాన్నో, ఖాళీగుంటే పుస్తకాలు చదువుతా, పాటలు వింటా, ప్రజల సమస్యలు తెలుసుకుంటా. ఈ రోజు చెప్తున్నా, నా మెయిల్ ఐడి ఇస్తా, నా నెంబర్ ఇస్తా, నా షాప్ ఏదో ఉంటా. ప్రతి బాధితుడు రండి రండి. కుండా భాస్కర్ డబ్బులు ఎవరైతే ఎగ్గొట్టాడో అచ్యుతాపురం భూములు సైనికులు, రేపు వెళ్తున్నా సింగరాయకొండకి వెళ్ళి ఉండాలి, తల్లిదండ్రులు రేపు పెంచుకు వస్తున్నా కాబట్టి అన్నీ చేస్తా. నీ మొత్తం రోడ్డు మీద పెడతా, బాధితుల చేత ధర్నా చేపిస్తా. నువ్వు దమ్ముందా? ఫేస్ చేసే దమ్ముందా? ఊరు వెళ్ళిపోతున్నావు. ఏమైనా వైసీపీ కార్యకర్తలు ఎందుకు నాశనం చేస్తావా, రెచ్చగొడతావు. ఒంగోలు బాసు బాగా ఎవడికి బాసు, ఎవడికి ఎవడు బాసురా బాబు, నాకు నేనే బాసుని. ఎవరి దగ్గర దమ్ముంటే వాడే బాసు, ఎవరికి ఎవడు బాసు రాసిచ్చారని రాజ్యాంగం. నేను ఇప్పుడు దాకా రాదలుచుకోలేదు, రేపు రేపు చేస్తా, ఎయ్యి యాభై వేలతో ఇస్తా, దమ్ము చూపిస్తా, ఎయ్యి నువ్వు వెయ్యి రేపు యాభై వేలతో. బయట వాడు వస్తాను కనీసం పోటీ ఇస్తాడు. ఏ పెద్ద మగాళ్ళలాగా మాట్లాడుతున్నావే ఇరవై తొమ్మిది గురించి. ఏ డీజే చేతగానా, తెలుగుదేశం పార్టీ చేతగాందా, మా కూటమిలో బీజేపీ జనసేన వాళ్ళు ఉన్నా. ఏ రియాజ్ ఏం మాట్లాడాడయ్యా? ఒక జిల్లా అధ్యక్షుడు హోదాలో అన్ని పేపర్లు టీవీల్లో వస్తుంటే నువ్వు లీకులు ఇచ్చావు. ఎందుకు రాస్తారు పేపర్లు టీవీ వాళ్ళు? నేనున్నాను, వేరే పదవి కాసిస్తున్నాను, నేను లీకులు ఇస్తే కదా మీరు వేసేది. సమ్ పదవి కాసిస్తాను, నా కెపాసిటీ ఏం తెలుస్తాను, నువ్వు చోట అంటావా? ఏ నేను బడాని ఒంగోలుకి ఈరోజు, ఒకప్పుడు నీ దగ్గర ఉన్నప్పుడు చోటాని, నువ్వు ఆగ్రహ కాబట్టి నేను చోటానయ్యా. నేను ఈ రోజు పిలిస్తే చీరాల ఎంఎన్ కొండ యాదవ్ పాతిక వేల మందిని పంపిస్తాడు తెలుసా? సినిమా చూపిస్తాడు, బీజేపీ పాతిక వేల మందిని పంపిస్తాడు. జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం నుంచి పాతిక వేల మంది వస్తారు నాకు నేను పిలిపిస్తే. అన్న సాయంతో, అందరు పార్టీ సాయంతో, నా ఒక్కడిని కాదు. నువ్వు ఫేస్ చేయగలవా? నువ్వు చెవిరెడ్డి ఓడించాలని కుట్ర ప్రయత్నాలు చేశావు, క్రాస్ ఓటింగ్లో పోయింది, మొత్తం ఎమ్మెల్యే నువ్వు నాశనం అయిపోయారు. సిగ్గు తెచ్చుకోండి వైసీపీ వాళ్ళు. ఇంకా సస్పెండ్ చేయకుండా పార్టీని బస్సు పెట్టుతుంటే ఏం చేస్తున్నావు జగను? నువ్వు ఇట్లా చేస్తే ఈసారి పార్టీ పదకొండు కాదు, బాగా తగ్గిద్ది, ఐదే వస్తాయి. నువ్వు ఒకసారి తప్పు చేసి ఐదు తీసుకొని ఐదు మంది ఎమ్మెల్యేలని ఐదే వస్తాయి. ఏమయ్యా what is వారు తెలుసుకో జగన్ అన్న, నువ్వన్న ఇప్పుడు కళ్ళు తెరువు. వీళ్ళు పార్టీని బస్సు పెట్టించి ఇంకో చోట పోవాలని లీకులు ఇస్తారు, వీళ్ళే చేస్తారు, అన్నీ వీళ్ళే చేస్తారు. పార్టీనన్నా బాగుపరచాలి. మీరందరూ ఎమ్మెల్యేలు కళ్ళు మూసుకొని మాకు ఓడిపోయిన వాళ్ళు రేపు ఇరవై తొమ్మిది మీరు పోటీలో ఉండాలి. బూచేపల్లి మీరంతా ఏం చేస్తారు ఇట్లాంటి వాళ్ళు పెట్టుకొని ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నారు? అరే రా అంటాడా జనార్దన్? ఒక శాసనసభ్యుడు, ప్రజలు ప్రజలు నమ్మకంగా గెలిపించుకున్నారు. ప్రజా ప్రజాబలంతో గెలిచిన వ్యక్తిని అతను ఎవరైనా గౌరవించుకోవాలి. నేను మాజీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా జగన్ గారు జగన్ అంట, ఎందుకనలేను? వాడు వీడు ఏమి ఏమైంది అది తప్పు. అలానే ఇప్పుడు ఆయన శాసనసభ్యుడు ప్రజల ఓట్లతో గెలిచాడు. గతంలో నువ్వు గెలిచావు ఐదు సార్లు, నిన్ను మేము రా అంటే ఏమన్నందుకు గుడ్డ గుడ్డ చాలా మంది కొట్టించావులే, నిన్నంటే ఊరుకుంటావా? నీకు రౌడీ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. గతంలో పిల్లి లక్ష్మీనారాయణ మర్డర్ కేసు నువ్వు ముద్దాయి మూడు లక్షలు ఇచ్చావు చంపిన వాళ్ళకి, తెలుసా? మూడు లక్షలు ఇచ్చావు, ఆధారాలతో ఫ్యామిలీని తెస్తారు రెండు రోజుల్లో. అరే బాబు మీరు ఎవరు భయపడబాకండి, బాధ్యులు బాల్యని బాధితులారా ఏకం కండి, నేనుంటా ముందు. ఏమన్నైతే నేను జైలుకు పోతా, ఏమన్నైతే నేను నన్ను చంపుతారు, మీకేం కాదు, నేను అభయం ఉంటా. రేపటి నుంచి రండి, నా షాపుకి రండి, ప్రతి ఒక్కడికి న్యాయం చేస్తా. అలానే డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేస్తున్నా, ఎస్పీ గారు డిఎస్పీ గారు కొత్తగా వచ్చారు పాత వాళ్ళందరికీ. ఏమయ్యా అతను మాట్లాడిన మాటకి ఈ గంజాయి బ్యాచ్ రెచ్చిపోతారు రేపటి నుంచి. నాకు ఇందాక డిఎస్పీ సెక్యూరిటీ పంపిస్తా ఉన్నాడు, ఇప్పుడు దగ్గర నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు, మీకు తెలియని విషయం. అంటే నన్ను ఏమి నన్ను అంతమంది ఇస్తావా? డిఎస్పీ నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? మూడు సంవత్సరాల నుంచి చేయనోడు పెద్ద పెద్ద కొడాలి వస్తుంటే పెట్టుకున్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టా, గల్లీ కాదురా నీ స్థాయికి ఎప్పుడు ఢిల్లీలో పెట్టుకో చేత దమ్ముంటే. ఏం మాట్లాడుతున్నా నేను? రాగి అనలేక నా నాకు నాకు అహంకారం కళ్ళు తెక్కితే, అహంకారం కళ్ళు తెక్కితే ఏమైద్ది? చాలా మంది పతనం అయిపోయారు, మట్టిలో కలిసిపోయారు. బాలినేని నువ్వేదో ఊ విర్రవేదమాక ఓడిపోయావు ప్రజాక్షేత్రంలో. ఈ రోజు నేను నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. మా తెలుగుదేశం అంటే నేను ఆ పార్టీలో ఉన్నా, మా జనార్దన ఆరు మంది ఒరిజినల్ గెలిచిన వాళ్ళలో ఒకటి చేత రాజీనామా చేపిస్తా. అది నా వార్డులో అవచ్చు, పక్క వార్డు అవచ్చు, ఓసీ వార్డులో నేను పదివేలకు మించి ఖర్చు పెడతా. అంటే గవర్నమెంట్ రూల్స్ ఎంత ఉన్నాయో అదే పాంప్లెట్, జెండాలు, కండవాలు పెడతా. నువ్వు వంద కోట్లు పెట్టుకో, ఎంతైనా పెట్టుకో. నువ్వో మీ కుటుంబ సభ్యులో నీకు చేతనైన వాళ్ళు, నా స్థాయి నీది కాదంటావు కదా, చోట అన్నావు కదా, నువ్వు బలావు కదా, రా పోటీ చెయ్యి. ఓడిపోతే ఐదేళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలు కనిపించకుండా పోతావు. నువ్వేం చేస్తావు? నీ డ్రైవర్ని పెట్టలే, నువ్వు అంటావు కదా నా డ్రైవర్ చాలని, నీకు చేతనైన పెట్టుకో. నువ్వు సిద్ధం అంటే నేను రేపే రిజైన్ చేపిస్తా, నోటిఫికేషన్ ఇప్పిస్తా, పోటీ చేద్దాం. ఎమ్మెల్యేలు ఎంపీలు చేయడం అంటే అయ్యే పని కాదు. వార్డు కార్పొరేటర్గా నువ్వు గెలిస్తే నీ కాళ్ళ ముందు వస్తా, ప్రజలందరి ముందు మాటిస్తున్నా, ఒట్టు ఆన. నీకేంద్రా బాబు, నీకు ఓట్లు పోయినాయి, అది క్రాస్ ఓటింగ్లో నీకు తికమకబడి ముప్పై నాలుగు వేలు, లేకపోతే నువ్వు అరవై నాలుగు వేలు తోడిపోయేవాడి సిగ్గుతో. అది చాలా గ్యాంబ్లింగ్ చేశావు నువ్వు, చెవిరెడ్డిని దెబ్బతీశావు. ఆ చెవిరెడ్డికి కూడా మరి మైండ్ ఉందో లేదో ఇట్లాంటి వాళ్ళని పెట్టుకొని అటు చేస్తున్నావు. గతంలో నేను నువ్వు కలిసావు చెవిరెడ్డి అన్నా గుర్తుందా? తిరుపతిలో ఏం జరిగిందో నువ్వు నాకు చెప్పావు, మొత్తం నాకు తెలియ మొత్తం చెప్పి నీకు తెలుసు కదా అన్నాడు. అంటే పెద్దిరెడ్డి కావచ్చు, చెవిరెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, ఇతనికి శత్రువులు ఆరు వందల మంది ఉన్నారు పార్టీ ఆఫీసులు, నాకు తెలుసు ఆ సంగతి. వాళ్ళంతా నాకు టచ్లో ఉంటారు. ఇప్పుడు కాదయ్యో, గతంలో ఈ కండవ పడ్డాక నేను ఏ వైసీపీ వాడితో నేను టచ్లో లేను, ఏమీ లేను. జెండాలు కావాలంటే మా ఆవిడ అమ్మిద్ది అంతే, నేను ఎవరితో టచ్. గతంలో నేను ఆ వైసీపీ రెబల్గా ఉన్నప్పుడు పెద్ద పెద్ద సీఎం పేషీల వాళ్ళు నా ఫోన్ ఫోన్లో మాట్లాడేవాళ్ళు, నీ బాగోతం నీ వల్ల. ధనంజయ రెడ్డి చెప్పాడు ఒకరోజు, వీడి వల్ల మొత్తం ఊడ్చిపోయింది ఒంగోలు అనుకున్నాం గుప్తాగాడి వల్ల రాష్ట్రం మొత్తం బాధితులు వచ్చి కూర్చున్నారు. అప్పుడు నేను ఎమ్మెల్యేనా ఎంపీనా లేకుంటే ఒక పార్టీలో కూడా సభ్యత్వం లేదు, కరెక్ట్ సభ్యత్వం, ఒక పదవి లేదు. గుండెలో దమ్ము ఉండాలి, నిజాయితీ ఉండాలి. మన దగ్గరికి సమస్యలు వాళ్ళు వస్తారు. నువ్వు మూడు నెలలాగా వస్తానంటే మూడు నెలలాగా వచ్చేవాడి సభ్యతగా మాట్లాడి ఎంక్వైరీ చేయించుకోండి. జనార్దన్ గారు అభివృద్ధి ఏడు కోట్లు ఇచ్చావు, నీళ్లు నీళ్లు అంటావు, నీళ్లు ఇస్తాడా, ఉప్పు నీళ్ళు ఇస్తాడా, మంచి నీళ్ళు ఇస్తాడా అని తెలియదా? గతంలో అభివృద్ధి చేయలేదా? నువ్వెవడయా చెప్పడానికి పారిపోయేవాడివి. మళ్ళీ మూడు నెలలాగా వస్తాను, మళ్ళీ ఇంకో ఫ్లెక్సీ వేపిస్తా. ఏం చేస్తావు, ఏం బీకుతావు? నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఫ్లెక్సీ అంటే లక్షలు కాదు పదివేలు ఐదు వేలు, ఏం బీకుతావు నన్ను? నిన్ను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ప్రభుత్వం డిమాండ్ చేయకూడదు కానీ చేస్తున్నా. జనార్దన్ గారు అయ్యా మాగుంటా నువ్వు కూడా కళ్ళు తెరువు, అంతా మంచి అనుకోమాక, నీ దాకా వస్తే తెలిసిద్ది రేపు.
ఏం జరిగినా గమ్ముకుంటాను అంటే కుదరదు. మాగుంట శ్రీనివాసరెడ్డి మేము గెలిపించుకున్నాను, నిన్ను నా ఓటు కూడా వేసా, నువ్వు కూడా బయటికి రా. ఇంత దారుణంగా మాట్లాడినప్పుడు వచ్చి బయటకు వచ్చి మాట్లాడే అక్రమాలు బయటికి ఇది, లేదంటే మాత్రం కరెక్ట్ కాదు, నేను పార్టీ ఆఫీస్కి ఫిర్యాదు చేస్తా. ఏ మొత్తం జిల్లా ఎమ్మెల్యే రావాలి, ఈ విషయం మీద చర్చించాలి. నా కేసుని నన్ను కొట్టి వీడియోలు తీసి అందరు మీ అందరు సాక్షి, మీరే నన్ను కాపాడింది. ఆ కాలంలో పోలీసులు లేరు, ప్రతిపక్షంలో అయితే ఏ పక్షం నా పక్కన లేరు. నా పక్కన ఉంది ఒకే ఒక పక్షం, మీడియా పక్షం. బతికే బట్ట గట్టే ఈరోజు నాయకులు అయ్యా, త్వరలో శాసిస్తా, ఆశిస్తాను, శాసిస్తా. ఏమనుకుంటున్నా? నీకు ఒకటే చెప్తున్నాం బాలినేని గారు, నువ్వు కుదురుగా వ్యాపారాలు చేసుకో, రాజకీయాలు మాని పద్ధతిగా ఉంటుంది. నువ్వు రాజకీయాలు ఉంటే మాత్రం చాలా దెబ్బతింటావు. టూ మచ్గా మాట్లాడావు, నన్ను కాదు ఇగో హర్ట్ చేసావు. తెలుగుదేశం పచ్చ జెండా అంటే నలభై రెండు సంవత్సరాల నుంచి ఉంది, లక్షల మంది కార్యకర్తలతో కూడుకున్న పార్టీ. నువ్వు మాట్లాడిన మాటలు గుండెల్లో గుచ్చుకున్నాయి, కార్యకర్తలకి బాధపడ్డారు, ఫోన్ చేశారు. నేను కూడా అన్న నడకుండా పెడదలుచుకోవాలా, కానీ సొంతంగానే పెట్టా ప్రెస్ మీటు. ఏమయ్యా నీకు అహంకారం? సరే నేను ఎన్ని చెప్పినా అవసరం చెవిటోళ్ళకి చంకం వదిలినట్టు అతను అతి త్వరలో జైలుకు పోతున్నాడు. అబ్బా కొడుకు, నా కేసులో సిట్ ఎంక్వైరీ ఏమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, వేయకపోతే ఆమరణ నిరాహారదీక్షకి సిద్ధమవుతున్నా అతి త్వరలో, ఒక నెలలో. అది ఫైనల్ అది.